హాయ్ అండి, నేను మీ దివ్య. ఈ వీడియో దేవాంశ బర్త్డే రోజు మా ఆయన అయితే తీశాడు. ఆ రోజు మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ నేనైతే ఈ వంటలు అయితే చేశాను. పాయసము, ఆకేసి పప్పు అయితే చేశాను, కొంచెం రసం కూడా పెట్టాను. ఆ రోజు వెజ్ తినాలి కదా, సాటర్డే కాబట్టి. తర్వాత వైట్ రైస్, వంటలు. ఇవైతే మా సైడ్ అయితే వంటలు అని పిలుస్తారు. మీరేమంటారో కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే అమ్మ తెచ్చిన కొత్త ఆవకాయతో అయితే నేను ఈ విధంగా తిన్నాను. లాస్ట్ ఇయర్ దేవాంశ బర్త్డే అసలు చేయనే చేయలేదండి. ఎందుకంటే మా మామ చనిపోయి అప్పటికి 3 మంత్స్ అయింది. ఏడూరు కూడా జరపలేదు, అసలు కొత్త బట్టలు కూడా వేయలేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో మనం చెప్పలేం కదా. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాడు. అన్నీ అనుభవించాలి, కొన్ని కొన్ని పరిస్థితులు కూడా తట్టుకోవాలి. కొన్ని రోజులు వెలుతురు, కొన్ని రోజులు చీకటి, ఆ విధంగా ఉంటుంది మన లైఫ్. ఈ ఇయర్ అయితే కొంచెం బాగానే పర్వాలేదండి, బాగానే చేసుకున్నాము. ఎందుకంటే కేక్ అయితే కట్ చేసుకొని ముగ్గురం టెంపుల్కి అయితే వెళ్ళి ఆఫ్టర్నూన్ అయితే ఇంట్లోనే శుభ్రంగా లంచ్ అయితే తినేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి నా కొడుకు ఎంత పెద్దోడు అయిపోయాడో. అప్పుడే 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ వచ్చేసరికి నైట్ కేక్ అయితే ఈ విధంగా అయితే తీసుకుని వచ్చాము. మా ఆయన డెకరేషన్ కూడా చాలా బాగా చేశాడు. ఎవరిని పిలిచలేదు, ఇంట్లో వాళ్ళు మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నాము. నా అవుట్ఫిట్ ఎట్లా ఉండదో.